కదా దాలియాస్, మనకి డాలియా ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. రోజులో లేని కలర్స్ కూడా మనకి దాలియాస్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇదేంటంటే అన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. ఇవి ఖమ్మం కరుణామయి నర్సరీలో అనమాట. మంచి కలెక్షను, చాలా హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్. సో మీకు చిన్నగా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ బర్డ్స్ తక్కువ ఉన్నాయి అని ఏం లేదండి, చాలా బాగున్నాయి. చక్కగా డాలియాలు ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. కవర్స్లోనే ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెంబర్ ఆఫ్ బర్డ్స్ ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇది అయిపోయిన తర్వాత కింద మీకు దుంప ఫామ్ అవుతుంది. అది కనుక మీరు తీసి దాచుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కూడా మళ్ళీ మీకు వస్తూనే ఉంటాయి. చూడొచ్చు, మంచి కలరు, ప్లాంట్ కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా హెల్తీగా ఉంది. సో దాలియాలంటే ఇష్టపడే వాళ్ళు మీరు ఖమ్మం కరుణామయి నర్సరీకి వచ్చి అయితే తీసుకోవచ్చండి. సింగిల్ స్టెమ్ మాత్రమే కాదు, చాలా బుషీగా ఉంది. ఇంత బుషీగా ఎప్పుడు చూడలే. కాండం కూడా చాలా మందంగా ఉందన్నమాట. ఇదిగోండి చూడొచ్చు ఎంత మందంగా ఉందో కాండం. అండ్ ఒక్కటే ప్లాంట్ లేదు, 2-3 కలిపి ఉన్నాయి. కాబట్టి ట్రై చేయొచ్చు, బాగున్నాయి.